Hi friends, welcome to my channel. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాల్సిన రెసిపీ ఏదైనా ఉంది అని అంటే ఇది సింపుల్ రెసిపీ. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బాక్స్లోకి కానీ లేదంటే మనము ఇంట్లో కూరగాయలు లేనప్పుడు నైట్ టైం అలా చేసుకోవచ్చు అన్నమాట. Simple recipe. ఈ మధ్య చాలా రోజులు అవుతుంది కదండి కుకింగ్ వీడియోస్ పెట్టక. కొంచెం పండగ బిజీలో ఉండి నేను కుకింగ్ వీడియోస్ కాస్త లేట్ అయిందండి. ఇక్కడ నుంచి కుకింగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను తప్పకుండా. మీకు ఏ వీడియోస్ కావాలనేది, ఏ రెసిపీ కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. ముందుగాల మనము రెసిపీలోకి వచ్చేద్దాం, చూసేద్దాం రండి ఎలా చేశాను అనేది. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను. ముందుగల మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోకి స్పైసెస్ వేసుకున్నాను. తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్పైసెస్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఒక రెండు టమాటాలు, అలాగే ఒక రెండు ఆలుగడ్డలు, ఒక ఉల్లిపాయ, తగినన్ని బఠానీ. మీ దగ్గర బఠానీ ఉంటే ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసుకోవచ్చండి మనము. ఇందులో ఒక క్యారెట్ కూడా వేసుకున్నాను. అవి రెండు అవి రెండు కూరగాయలు ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. తర్వాత సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఏంటి అని అంటే మనకు మనం వేసుకున్న కూరగాయలు అనేది తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఈ విధంగా ప్లేట్ పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు కూరగాయల నుంచి వాటర్ అనేది వస్తాయి. చూసారుగా, ఈ విధంగా వాటర్ వచ్చి కూరగాయలు, టమాటా గిట్లా అన్నీ కూడా కుక్ అవుతాయి అన్నమాట. కొంచెం మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. ఉడికిన తర్వాత దీంట్లోకి కొంచెం కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి మనము. ఆల్రెడీ మనం స్పైసెస్ వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూ చూసి వేసుకోండి. కొంచెం అంత వేసుకుంటే సరిపోతుంది. లేదు వద్దు అనుకుంటే, మనకు స్పైసీ అవసరం లేదు చాలు అనుకుంటే కారం స్కిప్ చేయండి, సరిపోతుంది. నేను కొంచెం వేసుకున్నాను ఇక్కడ. తర్వాత మనం నానబెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యం వరకు నానబెట్టుకుంటాం కదా ముందు కడిగి, అవి మనము వాటర్ లేకుండా ఈ విధంగా రైస్ వరకు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకోవాలి. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా వాటర్ పోసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ టేస్ట్ అనేది సరిపోకపోతే ఇక్కడ మీరు మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు అన్నమాట. యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత విజిల్ పెట్టుకుంటే మనకి ఇక్కడ నేను కొంచెము నిమ్మకాయ కూడా పిండుకున్నాను. నేను అది కొంచెం మర్చిపోయాను, అందుకే మళ్ళీ కొంచెము నిమ్మకాయ అనేది పిండుకొని మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నట్లయితే మనకు స్పైసీగా ఆలు కిచిడి అనేది తయారవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి.